కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని సాతనూరు కొట్టాల గ్రామం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు పెను ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. శిథిలావస్థకు చేరిన భవనం పైకప్పు వరండా భాగంలో ఒక్కసారిగా కూలిపోగా అదృష్టవశాత్తు అది ఆదివారం కావడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎవరూ అక్కడ లేరు. గ్రామస్తుల సమాచారం ప్రకారం భవనం లోపలి భాగంలో పైకప్పులు పాడైపోవటంతో గతంలో విద్యా కమిటీ చైర్మన్ రవికుమార్ ఆధ్వర్యంలో గ్రామస్తులు తమ సొంత ఖర్చులతో రిపేరు చేయించుకున్నప్పటికీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా పాఠశాల ఇప్పటికీ ప్రమాదకర స్థితిలోనే ఉందని వాపోయారు. పదిహేను సంవత్సరాలుగా విద్యా కమిటీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, గ్రామస్తులు కలిసి ఉన్నతాధికారులకు వినతులను సమర్పించినప్పటికీ అవి పేపర్లకే పరిమితమైపోయాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై స్పందించిన మండల ఎంఈఓ శ్రీనివాస్ పాఠశాలలో పరిశీలించారు. గతంలో జరిగిన విషయాలు నా దృష్టికి రాలేదు. జరిగిన సంఘటనలపై ఉన్నతాధికారులు, మండల ఎంఆర్ఓ, ఎంపీడీఓ, జిల్లా విద్యాధికారికి నివేదించి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. స్థానికులు మాట్లాడుతూ అధికారులు కనీసం ఇప్పటికైనా స్పందించి పాఠశాలకు సురక్షితమైన వసతులు కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
సంవత్సరాలు చేసిన తర్వాత మాము అంత తల్లిదండ్రులను పిల్లంపించి మీటింగ్ పెట్టుకొని సిమెంట్ ఎత్తిచ్చి దానికి ప్లాస్టర్ కూడా చేయించుకున్నాం. మామే మా స్కూల్ మేమే తయారు చేసుకొని మరి ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత గోకరి సార్ అని వచ్చినాడు. ఆయన వచ్చిన తర్వాత.
విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు పెను ప్రమాదం తప్పింది. విషయం తెలిసిన వెంటనే ఈరోజు నేను పాఠశాలను సందర్శించడం జరిగింది. ఆ పాఠశాలలో రెండు తరగతులు కూడా గదులు కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నాయి. అయితే ఈ రెండు తరగతి గదుల పునర్నిర్మాణానికి మండల ఇంజనీర్ ద్వారా ప్రతిపాదనలు కూడా పంపడం జరిగింది. అయితే ఈరోజు పాఠశాలలో తరగతుల గదుల నిర్వహణ వీలు కాకపోవడంతో గ్రామస్తులు మరియు విద్యా కమిటీ చైర్మన్ అనుమతితో తరగతి గదులను సమీపంలోని చర్చిలో నిర్వహిస్తున్నారు. ఈ విషయం వెంటనే నేను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతున్నది. మా జిల్లా విద్యాశాఖ అధికారి దృష్టికి మరియు మండల అభివృద్ధి అధికారితో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. మరియు మండల తహసీల్దార్ దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లడం జరిగింది.
సార్, గత పదహైదు సంవత్సరాలుగా ఆ గ్రామస్తులు విద్యా కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వినతి ఇస్తున్నారని చెప్తున్నారు గ్రామస్తులు. అప్పుడు చేయలేనిది ఇప్పుడు పిల్లలు ప్రమాదం తప్పింది కాబట్టి చేస్తామంటున్నారా, లేకపోతే పూర్తి ఊడిపోయింది కాబట్టి చేస్తామంటున్నారా సార్?
గతంలో జరిగిన విషయం నాకు సరిగా తెలియదు, ఎందుకంటే నేను కూడా కొత్తగా ఇక్కడ చేరాను. ఇప్పుడైతే ప్రమాదకర స్థితిలో తరగతి గదులు ఉన్నాయి. అక్కడ తరగతి గదుల నిర్వహణ చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాన్ని జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం జరిగి
గ్రామస్తులు తామే సొంతంగా బిల్డింగ్ రిపేర్ చేయించుకున్నామని అంటున్నారు. గతంలో గ్రామస్తులు వాళ్ళ సొంత డబ్బులతో రిపేర్ చేయించుకుంటామంటున్నారు. మళ్ళీ ఇప్పటి వరకు ఎందుకు ప్రభుత్వం దాని గురించి పట్టించుకోలేదు సార్?
సరే, ఇప్పుడు జరిగిన విషయాన్ని అయితే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. దీని మీద ముమ్మరంగా చర్యలు తీసుకొని ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం.